మంచిర్యాల జిల్లా జైపూర్ మండలం వేలాల గ్రామంలో గ్రామ సభ పెట్టారు. గ్రామంలో ఉన్న ప్రజలను అర్హులైన వారిని గుర్తించకుండా మరికొంతమందిని చేర్చి ఈ రోజు మళ్లీ దరఖాస్తు చేసుకోండి, మళ్లీ మేము ప్రభుత్వ పథకాలు మీకు మంజూరు చేస్తామని మభ్యపెడుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక ఎలక్షన్లు పొడిగించి ఈ పథకాలను ముందుకు తీసుకొచ్చి ప్రజల మన్ననలను పొందుతున్న కాంగ్రెస్ ఎత్తుగడ ఏ గ్రామంలో గ్రామ సభ నిర్వహించినా కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఈ పథకాల ద్వారా వస్తుంది తప్ప ఎక్కడా కూడా ప్రజల సంతృప్తికరంగా లేరు. ఎవరైతే అర్హులు ఉన్నారో గ్రామంలో వారిని గుర్తించి వారికి న్యాయం చేసే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం చర్య తీసుకోవాలని విస్తరిదిన వారే పేరు సెలెక్ట్ చేసి ఈ రోజు లిస్టు తయారు చేసి గ్రామ సభలో చదవడం తప్ప దీనిపై మరి ప్రజలకు న్యాయం జరిగినట్టయితే ఈ యొక్క కాంగ్రెస్ పెట్టిన పథకాలు ద్వారా గ్రామ సభలో ఒకరికి న్యాయం జరగట్లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం కోరేదొకటే, ఈ పథకాల నేపథ్యంలో గ్రామాలు ఉన్న ప్రజలు ఎవరైతే అర్హులు వారిని గుర్తించి ప్రభుత్వం అందించే పథకాలు వారికి అందుతట్టు కాంగ్రెస్ ప్రభుత్వం చర్య తీసుకోవాలని కోరడం జరుగుతుందని తెలిపారు.
ఈరోజు వేలాల గ్రామంలో జైపూర్ మండలం పరిధిలో ఉన్నటువంటి వేలాల గ్రామంలో గ్రామ సభ నిర్వహించడం జరిగింది. గ్రామ సభలో ప్రభుత్వం పెట్టినటువంటి పథకాలలో చాలా ప్రజలకు అన్యాయం జరుగుతుంది. ఇలా అర్హులైన వారికి గుర్తించకుండా అనర్హుల పేర్లు సృష్టించి ఈరోజు గ్రామ సభలో వాళ్ళు పేర్లు వినిపించడం జరిగింది అధికారులు. మరి ఇది స్థానిక ఎలక్షన్ రాబోతున్న సందర్భంలో ఇది ఒక కాంగ్రెస్ ప్రభుత్వం ఇది ఒక ఎత్తుగడ చేసి కొన్ని పేర్లు ప్రకటించి ఆ పేర్లు తీసుకొని ఇలా మా పబ్లిసిటీ కోసం గ్రామంలో సర్పంచ్ ఎలక్షన్ల కోసం వెళ్తే ప్రజలు మనల్ని స్వీకరిస్తారనే భావనతో ఈరోజు ఇవాళ ఒక కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక ఎలక్షన్ నిర్వహించకుండా ఈ యొక్క పథకాల నెరవేసి ప్రజలను భయపెట్టే ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి. గ్రామ సభలో ఎక్కడ చూసినా గ్రామ సభలో కూడా వ్యతిరేకత ఈరోజు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అనుకుంటుంది. ఈ పథకాలు అమలు చేస్తే మాకు ప్రజలు రేపు బ్రహ్మరథం పడతారని అనుకుంటారు. కానీ ఈ స్థానిక ఎలక్షన్లకు మీకు ఈ గ్రామ సభ నిర్వహించడం ఎదురు దెబ్బ అని ఈ సందర్భంగా ప్రతి గ్రామంలో గ్రామ సభ నిర్వహిస్తున్నారు. ఈ పథకాలపై వారికి జనాలను మరింత ఆ కాంగ్రెస్ ప్రభుత్వం అంటే వ్యతిరేకమైన భావనతోని కరగతట్టు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహిస్తుంది. మరి వేలాల గ్రామంలో భూమి లేని నిరుపేదలు చాలా మంది నూట ఎనిమిది మంది ఉంటే ముప్పై ఎనిమిది మంది ఈరోజు సంవత్సరం పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నారు ప్రభుత్వం. ఇవాళ ముప్పై ఎనిమిది పేర్లు సెలెక్ట్ చేసి ఇవాళ అర్హులైన వారిని గుర్తించకుండా అనర్హు చాలా మందికి అన్యాయం చేస్తుంది ఈ ప్రభుత్వం. మరి స్థానిక ఎలక్షన్లో ఈ ప్రభుత్వానికి గట్టిగా బుద్ధి చెప్పాలని సందర్భంగా వ్యక్తం చేస్తా ఉన్నాం. ఎందుకంటే చాలా మంది పాపం అనర్హు మా నిరుపేదలు సెంటు భూమి లేని వాళ్ళకు కూడా ఈరోజు పేర్లు రాకపోవడం, వాళ్ళు ఏమంటున్నారంటే అధికారులు దరఖాస్తు పెట్టుకోండి మీకు మళ్ళీ వస్తుంది అన్నారు. ఆ దరఖాస్తు పెడితే అవి సైట్లు ఓపెన్ కావు, మళ్ళా తర్వాత ఈ ప్రజలకు ఆ పథకాలు అనేది అమలు కావు. ఇల్లు అంటున్నారు, ఇల్లు సర్వే చేసి వాళ్ళు మేము దృష్టిలో పెట్టుకొని చేస్తాం, కంపల్సరీ గవర్నమెంట్ శాంక్షన్ చేస్తాను అధికారులు అంటున్నారు. కానీ అధికారులు మనకి సైట్ గా ఓపెన్ కాకపోతే వాళ్ళు కూడా ఏం చేయలేని పరిస్థితి. ఇది స్థానిక ఎలక్షన్ల కోసం ఎత్తుగడ, ఇది ఒక ఆ ప్లాన్ ప్రకారం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహిస్తా ఉంది. దీన్ని గ్రామంలో ప్రజలు ఎవరు కూడా వెనుకటి తత్వం కాదు, చాలా బ్రహ్మాండంగా తెలివిగా ఆలోచిస్తారు. ప్రజలు కూడా స్థానిక ఎలక్షన్లు ఎవరికి వేయాలి, ఎవరిని గెలిపించాలి, మరి ఏ ప్రభుత్వం ఏం చేస్తుందని చాలా బ్రహ్మాండంగా వాళ్ళు ఆలోచిస్తున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో గట్టిగా గుణపాఠం చెప్తారు కాంగ్రెస్ ప్రభుత్వం. సో ఎందుకంటే ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. పెన్షన్లు అయితే ఇప్పటికి కూడా సైట్ ఓపెన్ లేదు, ఇప్పటి వరకు అయితే సైట్ ఓపెన్ లేదు. వీడియో పెన్షన్ కూడా శాంక్షన్ అవ్వట్లేదు. వికలాంగులు కూడా చాలా మంది ఉన్నారు, వృద్ధులు కూడా చాలా మంది వెయిట్ చేస్తా ఉన్నారు. వాళ్ళకు నెల నెల పెన్షన్ కోసం చూస్తా ఉన్నారు. ఆ సైట్ ఓపెన్ అవుతలేదు. ఎందుకంటే చెప్పేది ఒకటి చేసేది ఒకటి. నాలుగు వేల రూపాయల పెన్షన్ అన్నారు, ఇప్పుడు కూడా అమలు కాలేదు. ఇవన్నీ ప్రభుత్వ పథకాలు అనేది ఇలా నీరు గార్చే విధంగా ఉన్నాయి. ప్రజలు కూడా వ్యతిరేకత మూత మూట కట్టుకోవడం ఈ గ్రామ సభల నిర్వహణ తప్ప ఏ గ్రామంలో ఏ నియోజకవర్గంలో చూసినా కూడా గ్రామ సభలలో ప్రజలు అసంతృప్తితో ఉన్నారు. వ్యతిరేకత అనేది చాలా స్పష్టంగా కనిపిస్తా ఉన్నది. ఇది చాలా మంది ప్రజలు కూడా గమనిస్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి గట్టి బుద్ధి చెప్తున్న సందర్భంగా వ్యక్తం చేస్తారు.